Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన పలమనేరు మున్సిపాలిటీలో అధికారుల మోసాలు, ఆరు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు కుచ్చి టోపీలు, అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన పలమనేరు మున్సిపాలిటీ చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు. వివరాల్లోకి వెళ్తే, ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి యాభై వేల రూపాయలు డీడీ కట్టించుకొని తీరా ప్రభుత్వం మారే కొందరికి మున్సిపల్ ఖాతాలోకి జమ చేసిన మీ డబ్బులు మా వద్ద లేదంటూ చేతులెత్తేసిన వైనంపై ప్రత్యేక కథనం బాధితుల మాటల్లో.
మేము రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ హయాంలో అపార్ట్మెంట్ ఇస్తామంటే ఇల్లు కోసం నేను యాభై వేలు డీడీ కట్టినాను. కనీసం అంటే మళ్ళా ప్రభుత్వం మారింది, వైసీపీ వచ్చింది, మళ్ళా టీడీపీ వచ్చింది, ఇంతవరకు దీని మీద ఏమి చర్య తీసుకోలేదు. మాకు కనీసం అంటే మా డబ్బులన్నా మాకు ఇప్పించండి, లేదంటే మాకు ఇంటి స్థలం అన్నా ఇవ్వండి. మాకు ఇంతవరకు సొంత ఇల్లు లేదు. నా నా డీడీ చూడండి, నేను కట్టిండేది డేటు అవంతా కూడా. ఇంతవరకు మాకేం న్యాయం చేయాలనేసి మేము టీడీపీ ఇప్పుడు వచ్చింది, ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు మా డబ్బులు మాకు ఇస్తారనేసి మేము ఆశిస్తూ ఉన్నాము.
డీడీ పైన మీరేమన్నా అడిగినారా? ఆఫీస్
ఆల్రెడీ కమిషనర్ దగ్గరికి పోతే అప్పుడు ఏమని చెప్పారు కమిషనర్, వైసీపీలో టీడీపీ వాళ్ళు తినేసారని చెప్పి. టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అడిగితే మేము డబ్బులన్నా ఇస్తాము, లేదంటే మీ న్యాయమన్నా చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు మూడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి కూడా మాకు ఇంతవరకు ఏమీ చర్య తీసుకోలేదు. ఇంతవరకు
ఇప్పుడేమన్నా కలిసినారా పయ్య
ఇంతవరకు కల్లేదు, కమిషనర్ సార్ని కల్లేదు మేము.
కమిషనర్ సార్ని? మళ్ళా ఎమ్మెల్యే ఏదో కలిసినామంటాను.
ఎమ్మెల్యే సారు ప్రభుత్వం రాకముందు ఒకసారి వచ్చినాడు. అప్పుడు సర్వేకి వచ్చినప్పుడు మేము అడిగినప్పుడు ఈ మాట చెప్పినాడు, మా ప్రభుత్వం వస్తాను మేము న్యాయం చేస్తామని చెప్పినాడు. మాకు ఇంతవరకు ఏం చేయలేదు.
ఏం అపార్ట్మెంట్లు ఇల్లు అంటాడు అదే.
ఇండ్లు ఇండ్లు కోసం డబుల్ బెడ్రూము అపార్ట్మెంట్ కోసము మేము అప్పుడు కట్టినాము. ఆ డబ్బులు డబుల్ బెడ్రూమ్కి అనేసి యాభై వేలు ఒకేసారి కట్టినాము. ఆ డబ్బులు రిటర్న్ రాలేదు. కనీసం అంటే మేము టీ అమ్ముకొని ఏదో వ్యాపారం చేసుకొని ఏదో మాకు ఇస్తారనేసి ఆశతో మేము కట్టినాము. ఈ డబ్బులు మాకు ఇంతవరకు రికవరీ కాలేదు.
మీరేనా? మీకు కూడా ఏమన్నా చాలా మంది
చాలా మంది కట్టినారు. పలమనేరులో ఇరవై ఐదు వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు, ఐదు వేలు కట్టిన వాళ్ళు, ఐనూరు రూపాయలు కట్టిన వాళ్ళు ఉన్నారు, పదివేలు కట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ముందుకు రావడం లేదు ఎవరు. మా ఏదో మేము మాకు సౌకర్యం లేదు కాబట్టి ఇప్పుడు మేము ముందుకు వస్తా ఉన్నాము.
కాబట్టి సార్ మీకు ఇల్లు అన్నా ఇవ్వాలా లేకపోతే మీరు
లేదా నాకు ఏదైనా న్యాయమన్నా చేయండి, నాకు యాభై వేలకి పద్దెనిమిది అంటే లెక్కేసుకోండి, కనీసం అంటే ఏడేళ్ళు అయిపోతా ఉంది ఇప్పుడు దాదాపు,
యాభై వేలు. అవునవును, ఏడేళ్ళకి లెక్కేసుకున్నా కూడా వడ్డీ.
ఎంతో అయిపోతుంది. మేము ఏదో ఆశపడి కట్టినాము ఇల్లు వస్తుంది అనేసి, నాకు సొంత ఇల్లు లేదు ఇంతవరకు, నేను బాడిగింట్లోనే ఉండాలి. ఇంకా కమిషనరు, మున్సిపల్ కమిషనర్కి, palamaner municipal commissioner దగ్గర కట్టినాము.
డీడీ ఎవరికి కట్టించినారు? కమి మున్సిపల్ కమిషనర్ పలమనేరు. ఓహో.
మున్సిపల్ సార్ని అడిగితే మాకు సంబంధం లేదు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని డబ్బులు మొత్తం అని ఆ రోజు చెప్పినారు.
ఓహోహో. ఇప్పుడు ఈ కమిషనర్ దగ్గర ఏమన్నా కలిసినారు ఈ విషయంగా?
కొత్త కమిషనర్ దగ్గర కలేదు ఇంతవరకు.
ఓహో, సరే. ఎమ్మెల్యే గారు మాత్రం చెప్పినారు.
ఎమ్మెల్యేగా ముందు చెప్పినాము, ఎలక్షన్ ముందు మాట్లాడినాము అంతే, ఇంతవరకు ఏం మాట్లాడలేదు మేము కూడా.
పైకి కలిసి ఒకసారి కలిసి ఇంకోసారి కూడా కలిసి మాట్లాడండి.
మాట్లాడతాము.
మాట్లాడించి ఇంకే మన కమిషనర్ గారు చెప్తారు. మన పైన పబ్లిష్ చేస్తాము. పర్వాలేదు. ఓకే. ఎవరి పేటలో ఏ ఇల్లు వచ్చిండేది?
మా భార్య పేరు వసంత, ఎం వసంత.
సరే,
మాకు ఇప్పుడు ప్రభుత్వం మారే కొందరికి మాకు తెలియదు అనేసి ఇప్పుడు గుమ్మున అయిపోయినారు వైసీపీలో.
మాకు తెలియదు అంటున్నారు.
ఇప్పుడు మళ్ళా అదే గవర్నమెంట్ వచ్చింది, ఏదో మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటాము.
టీడీపీ అదే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి thank you.
నమస్తే.
Yeah.